Very good morning, ladies and gentlemen. A warm welcome to this beautiful, felicitating all our dignitaries. So let's do this kickstart. For this, I would like to welcome
Sir, one second, look here.
Authority of India to felicitate our MP of Lok Sabha Kadapa, Shri Y.S.
Ready, ready, sir, wait.
Srikanth.
సోదరులకు, సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్న సైన్యంగా కడప ప్రజల కల నిజంగా సాకారం అవుతూ ఉంది. ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ మన కడప ఎయిర్పోర్ట్ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీనికి కారణమైన కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలను మనస్ఫూర్తిగా జిల్లా ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ మనం దాదాపు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో దాదాపు 265 కోట్ల రూపాయలు వెచ్చించి కడపలో న్యూ టెర్మినల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ను మనం ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ను మనం శంకుస్థాపన చేస్తూ ఉన్నాం, భూమి పూజ చేస్తూ ఉన్నాం. సరిగ్గా 1 to 1.5 ఇయర్లో మరి ఈ పనులు పూర్తయి ప్రజలకు ఆ కొత్త టెర్మినల్ బిల్డింగ్ అందుబాటులోకి వచ్చే పరిస్థితి. ఈ టెర్మినల్ బిల్డింగ్ మంజూరు చేయమని చెప్పి అనేక సందర్భాల్లో మరి జ్యోతిరాదిత్య సింధియా గారిని అయితేనేమి, అదేవిధంగా airport authority of India chairman అయితేనేమి, అదేవిధంగా సెక్రటరీ ఏవియేషన్ అయితేనేమి, పలు సందర్భాల్లో స్థానిక పార్లమెంట్ సభ్యులుగా నేను వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. కలిసి ఈ టెర్మినల్ బిల్డింగ్ మంజూరు చేయమని చెప్పి అనేక సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు అది కార్యరూపం దాలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ అభివృద్ధి విషయంలో కడప ఎయిర్పోర్ట్లో చిన్న ఫ్లైట్లు మాత్రమే ల్యాండ్ కాగలవు, పెద్ద ఫ్లైట్లు ల్యాండ్ కావాలి అంటే దాదాపు భూసేకరణ చేయవలసిన అవసరం ఉంది, దాదాపు 75 ఎకరాల భూసేకరణ చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే దాదాపు 75 కోట్ల రూపాయలు వెచ్చించి భూసేకరణ కంప్లీట్ చేసి ఇవాళ మనం కడప ఎయిర్పోర్ట్లో పెద్ద ఫ్లైట్లు కూడా ల్యాండ్ చేసుకునే పరిస్థితి మనం తీసుకొచ్చాము. అదేవిధంగా నైట్ ల్యాండింగ్కి సంబంధించి కడప ఎయిర్పోర్ట్లో ఒక 6 మాసాల ముందు వరకు నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ లేదు.
దానికి ఎందుకు ఏగా అంతా సెట్ చేసే లోపల అది అయిపోయింది, ఇంకొని పోతాడు.
ఎందుకంటే పెరిఫరల్ లైటింగు, మన ఫారెస్ట్ ఏరియాలో దగ్గరలో ఆ లైటింగ్ ఎరెక్షన్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వైల్డ్ లైఫ్ బోర్డ్ ట్రిబ్యునల్, అటవీ శాఖకు సంబంధించిన అనుమతులు అవసరం ఉంది. వాటి కోసం కూడా అనేక సార్లు పరిశీలన చేసి మరి విధంగా అందరి కలెక్టివ్ ఎఫర్ట్ వలన ఆ పర్మిషన్లు రావడం, అనుమతులు రావడము, ఆ లైటింగ్ ఎరెక్షన్ కంప్లీట్ కావడము, ఇవాళ కడప ఎయిర్పోర్ట్లో నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా పెద్ద ఫ్లైట్లు ల్యాండ్ అయ్యే పరిస్థితి కూడా రన్వే ఎక్స్పాన్షన్ కంప్లీట్ అయింది కాబట్టి, భూసేకరణ కంప్లీట్ అయింది కాబట్టి పెద్ద ఫ్లైట్లు ల్యాండ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ మనం టెర్మినల్ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుంటే కనుక అసలు కంప్లీట్ ఫెసిలిటీ ఉండే ఒక ఎయిర్పోర్ట్ అవుతుంది కడప ఎయిర్పోర్టు.
నంబర్ నా దగ్గరే ఉంది.
మరి ఈ సందర్భంగా నేను ఎయిర్లైన్ ఆపరేటర్స్ను కూడా మనవి చేస్తా ఉన్నా.
ఏంది
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉడాన్ స్కీమ్ వలన మరి యాక్టివిటీ బాగా పెరిగింది కడప ఎయిర్పోర్ట్లో. ఇనీషియల్గా మరి చెన్నై కావచ్చు, విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, బెల్గాం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ స్కీమ్ ఉడాన్ స్కీమ్ కింద వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఏదైతే ప్రభుత్వం ఆ వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తుందో దాన్ని బేస్ చేసుకుని ఎయిర్లైన్ ఆపరేటర్స్ అందరూ కూడా ఫస్ట్లో ట్రూజెట్ ఉండింది, తర్వాత ఇండిగో తర్వాత వచ్చింది.
ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది.
మరి ఎయిర్లైన్ ఆపరేటర్స్ అందరూ కూడా ఫ్లైట్ ఆపరేషన్స్ డిఫరెంట్ రూట్స్లో రన్ చేస్తూ ఉన్నారు.
పర్సన్ ఎవరు అని అడిగిన మనిషి.
ఈ సందర్భంగా ముఖ్యంగా హైదరాబాద్ రూట్కి సంబంధించి ఒక మనవి చేస్తాను. కేంద్ర ప్రభుత్వం 3 ఏళ్ల పాటు ఉడాన్ స్కీమ్ కింద వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ మరి హైదరాబాద్ రూట్కి ఇచ్చింది. ఆ తర్వాత కూడా ఒక 2 సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కంపల్సరీ ఉండాలని చెప్పి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ 2 ఏళ్ల పాటు దాదాపు 45 కోట్ల రూపాయలు ఎయిర్లైన్ ఆపరేటర్స్కు కూడా చెల్లించడం జరిగింది. ఎయిర్లైన్ ఆపరేటర్స్కు ఒకే మనవి చేస్తా ఉన్నాం, హైదరాబాద్ రూట్ ఎప్పుడూ ఫుల్ ఉంటా ఉంది, ఎప్పుడూ దాదాపు 90% ఆక్యుపెన్సీ ఉంటా ఉంది.
డిప్యూటీ సీఎం కూడా తీసుకున్నాం. వైట్ అవసరం లే కదా.
90% ఆక్యుపెన్సీ ఉన్నా కూడా మరి ఇంకా ఎయిర్లైన్ మరి ఈ వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ 5 సంవత్సరాల క్రమం తప్పకుండా ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఫర్దర్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కూడా కాదు. చిన్నపిల్లలకు నడవడం నేర్పిస్తాము, ఒక సంవత్సరం నేర్పిస్తాం, తర్వాత వాళ్ళే నడుస్తారు. అట్లా ఈ ఎయిర్పోర్ట్లో అలవాటు చేయడం కోసం 5 సంవత్సరాల పాటు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము స్పష్టంగా ఇచ్చాయి. ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ మాకు ఇవ్వలేదు కాబట్టి మేము హైదరాబాద్కు సేవలు నిలిపేస్తున్నాం అన్నము సమంజసం కానే కాదు. దయచేసి పునరాలోచించండి. 90% ఆక్యుపెన్సీ ఉన్న రూట్ ఇది. తప్పకుండా మీ సేవలు మళ్ళీ రీస్టార్ట్ చేయండి, రెజ్యూమ్ చేయండి అని చెప్పి మరొకసారి మీ అందరి తరఫున ఎయిర్లైన్ ఆపరేటర్స్ను రిక్వెస్ట్ చేస్తూ ఒక మంచి కార్యక్రమం, సంతోషకరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదర సోదరీమణులకు, మరియు ముఖ్యంగా ఇది మంజూరు చేసిన టెర్మినల్ బిల్డింగ్ మంజూరు చేసిన మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి మనస్ఫూర్తిగా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కడప ఎయిర్పోర్ట్ చూస్తే ఈరోజు భారతదేశంలో దాదాపు మన కడపతో మాదిరి ఇంకా 7-8 ప్రాంతాల్లో 9,000 కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్స్ నిర్మించుకోవడం కానీ, లేకుంటే ఎక్స్పాన్షన్ కానీ, టర్మినల్స్ కానీ, కొత్త ఎయిర్పోర్ట్ కానీ చేయడం భాగంగా ఈరోజు మన ఏవియేషన్ మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియా గారు, అలాగే ప్రధానమంత్రి గారు చేయబోయే దానికి ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కడప ఎయిర్పోర్ట్ భాగంగా చూస్తే 2014 ఏదైతే అప్పుడు మొట్టమొదటిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2014-19లో అప్పుడు లక్కీగా అశోక్ గజపతిరాజు గారు మన రాష్ట్రానికి చెందినవారు, ఏవియేషన్ మినిస్టర్గా ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వామ్యంగా ఉండడం, అప్పుడు అందరం వెళ్ళి కడప ఎయిర్పోర్ట్ను రన్నింగ్లోకి తీసుకురావాలని చెప్పేసి ఇదే ప్రాంతంలో అప్పుడు 2014-19 టైంలో ఒక 1-1.5 సంవత్సరాల తర్వాత ఈ ఎయిర్పోర్ట్ను పునరుద్ధరించి మళ్ళీ ప్యాసింజర్ సర్వీస్ కూడా, ఫ్లైట్స్ కూడా రావడం జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమంలో మనం ఏవియేషన్ మినిస్టర్గా అశోక్ గజపతిరాజు ఇదే కడప ఎయిర్పోర్ట్లోకి వచ్చి ప్రారంభించడం మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు వెంకయ్యనాయుడు కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అశోక్ గజపతిరాజు ఏవియేషన్ మినిస్టర్గా ఎయిర్పోర్టు మళ్ళీ ఏదైతే ఫెసిలిటీస్ ఇచ్చి ఫ్లైట్ కూడా పెట్టి జరిగి కంటిన్యూగా జరగడం జరిగింది. మధ్యలో ఇక్కడ రన్వే షార్ట్గా ఉంది, 2.5 కిలోమీటర్ అయితే ఈవెన్ బోయింగ్ కూడా ల్యాండ్ అవుతుంది, దానికి కావాలని చెప్తే సరే, అప్పుడు అశోక్ గజపతిరాజు గారు కూర్చొని దాదాపు 300 కోట్ల రూపాయల లోపు అయితే క్యాబినెట్ కూడా పోదు, మినిస్టర్ గారే శాంక్షన్ చేస్తారని చెప్పేసి రన్వే ఎక్స్పాన్షన్కి అలాగే నైట్ ల్యాండింగ్కి శాంక్షన్ చేయించడం జరిగింది. అప్పటి నుంచి ఈ కాంట్రాక్ట్ లేట్ చేసుకుంటా ఇప్పుడు కంప్లీట్ కావడం జరిగింది. దాని తర్వాత కూడా ఇక్కడ ప్యాసింజర్స్ ఏదైతే ఫ్లైట్లు ఉన్నాయో daily Kadapa to Hyderabad, Hyderabad to Kadapa, అలాగే కడప టు విజయవాడ, వైజాగ్, చెన్నై, ఈ ఫ్లైట్లన్నీ కూడా ఫుల్లో నడుస్తున్నాయి.
hello హలో అన్నా చెప్పునా? పాము వచ్చింది.
కాబట్టి దీనికి పెద్ద టెర్మినల్ బిల్డింగ్ కావాలి, ఆ టెర్మినల్ బిల్డింగ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి అక్కడ జ్యోతిరాదిత్య సింధియా గారు కానీ డిపార్ట్మెంట్స్ అందరితో కానీ మాట్లాడి ఈ బిల్డింగ్ శాంక్షన్ చేయించడం జరిగింది.
పాము వచ్చింది. పాము వచ్చింది. ఎవరు? పాము పాము పామా? స్టేజ్ మీద దగ్గరండి.
ఈ శాంక్షన్ చేసిన దానికి కానీ మన ఏవియేషన్ మినిస్టర్ గారు జ్యోతిరాదిత్య సింధియా గారు కానీ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఒకటే ఒకటి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంజాద్ బాషా గారు కూడా ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు.
హరి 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 హలో అన్నా చెప్పునా?
మన హైదరాబాద్ నుంచి కడప, కడప హైదరాబాద్ కూడా నేను కూడా డైరెక్ట్గా ఇండిగో వాళ్ళతో మాట్లాడినా.
అన్నా చెప్పునా?
ఇండిగో వాళ్ళు మాకేదో కొంచెం డ్యూస్ ఉన్నాయి, ఆ డ్యూస్ ఇస్తే మేము నడుస్తామంటున్నారు.
హలో
కాబట్టి దయచేసి మీరు ఆ ప్రాబ్లం క్లియర్ చేసి ఇక్కడ ఏదైతే ఈ కడప ప్రాంతం నుంచి, ఎందుకంటే ఇప్పుడు కర్నూలు, అనంతపూరు,
అన్నా చెప్పనా? చెప్పునా? నేను అన్నా అది అప్డేట్ చేయించినారన్నా మొబైల్ నెంబర్కు.
మిగతా చిత్తూరు, ఈ ప్రాంతాలు కూడా, ఒంగోలు కూడా, ఈవెన్ కనిగిరి వాళ్ళు కూడా మన కడపకు వచ్చి హైదరాబాదు పోయేదానికి, మిగతా ప్రాంతాలకు పోయేదానికి చాలా అనుకూలంగా ఈ ప్రాంతం నుంచి ఉంది.
ఆధార్కు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసిన తర్వాత చేస్తాను
ఈ హైదరాబాదు వాళ్ళ హైదరాబాద్ టు కడప ఫ్లైట్స్కి ఏదైనా డ్యూస్ ఉంటే క్లియర్ చేసి దాన్ని త్వరగా పునరుద్ధరించవలసిందిగా కోరుచు, ఎందుకంటే ఒకటే మాట చెప్తున్నా, ఎక్కడైతే ప్రధానమంత్రి గారు చూస్తే ఇప్పుడు మొత్తం హైవేస్ చూడండి, హైవేస్ ఏ విధంగా డెవలప్ అవుతున్నాయి, మొత్తం ఎక్కడ కూడా బ్రిడ్జిలు కానీ మొత్తం రాష్ట్రం అంతా కూడా దేశం అంతా కూడా హైవేస్ డెవలప్ అవుతున్నాయి, అలాగే రైల్వేస్ డెవలప్ అవుతున్నాయి. ప్రతి పేద పౌరుడు కూడా హవాయి చెప్పులు వేసుకునే వాళ్ళు కూడా హవాయిలో అంటే ఎయిర్లో పోవాలని ప్రధానమంత్రి ఈ ఉడాన్ స్కీమ్ పెట్టి పేద ప్రజలు కూడా తక్కువ రేట్లో ప్రయాణం చేయాలని చెప్పేసి ఈ మాదిరి ఎయిర్పోర్ట్ చేసిన ప్రధానమంత్రికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కడపలో ఈ ప్రోగ్రాము రావడం చాలా సంతోషంగా ఉంది. అధికారులకి, మిగతా నాయకులకి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.
టెర్మినల్ బిల్డింగ్ని మరి ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని మరి ఈరోజు త్వరలోనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించబోతున్నారు.
కింద వాళ్ళు తీసుకుంటారు.
మరి ఈ సందర్భంగా
మనకెప్పుడు అంతేలే. ఇదే
మరి కార్యక్రమానికి చేసిన పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు పెద్దలు సీఎం రమేష్ గారికి, మరి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మరి కమలాపురం శాసనసభ్యులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులకు, మరి విచ్చేసిన నా సోదరి సోదరులకు, మరి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ గారికి, మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చూడు చెప్పలే, స్టీల్ తెలుసుకునే.
మరి ఇవాళ పెద్దలందరూ కూడా చెప్పినట్టుగా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న మరి నూతన టెర్మినల్ బిల్డింగ్ సుమారుగా 266 కోట్ల రూపాయలతో మరి ఈరోజు భూమి పూజ చేసే కార్యక్రమాన్ని మరి ఈరోజు ప్రారంభించుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, మరి అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకమైన మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఈ కడప ఎయిర్పోర్ట్ అనేది చాలా పురాతనమైన ఎయిర్పోర్టు. బ్రిటిష్ కాలం నుంచి కూడా మరి ఆనాడు ఇది ఫిల్లింగ్ స్టేషన్గా మరి ఇక్కడ ఎంతో సేవలు అందించిన ఈ ఎయిర్పోర్టు తర్వాత కాలంలో మరి ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసుకుంటూ
1200 hours.
వాడు నాలుగు నాలుగు తెచ్చి ఎప్పుడు ఇవ్వాలి అందరికీ?
మరి ఈరోజు అన్ని రకాల సర్వీసెస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడుండే టెర్మినల్ దాని కెపాసిటీ యాన్యువల్గా 1 లక్ష మందికి సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తే, మరి ఇప్పటికే మనము ప్రతి ఏటా 70,000 మందికి మరి ఈ టెర్మినల్ సేవలు అందిస్తూ ముందుకెళ్తున్నారు. మరి ఇది సరిపోదు, మరి ఖచ్చితంగా ఇక మంచి టెర్మినల్ కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరి దీనికి మరి కృషి చేసిన మన పార్లమెంట్ సభ్యులకు అవినాష్ రెడ్డి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే చెప్పినట్టుగా ఈ ఏదైతే ఈ ఎయిర్పోర్ట్కు సంబంధించి గతంలో ఏటీఆర్స్ మాత్రమే ల్యాండ్ అయ్యే పరిస్థితి ఉండేది. మరి దాన్ని బోయింగ్ విమానాలు కూడా మరి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కావాలంటే మరి దీనికి సంబంధించిన రన్వేని పొడిగించాల్సిన అవసరం ఉందని చెప్పి మరి ఆ రోజు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు చెప్తే మరి దాన్ని మరి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందిస్తూ మరి 75 కోట్ల రూపాయలతో మరి దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి కూడా ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసి మరి ఎయిర్పోర్ట్ అథారిటీకి మరి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. మరి ఇవాళ నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కూడా మరి మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి మరి ఈరోజు నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కూడా మనం తీసుకురాగలిగాము. మరి రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రాయలసీమ ప్రాంతానికి నడిబొడ్డైన ఈ కడపకు మరి అదేవిధంగా మనకు ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. రాబో రోజుల్లో మనకు ఇక్కడ స్టీల్ ప్లాంట్ రాబోతుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఎయిర్పోర్ట్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది మరి ఈ ప్రాంత వాసులకు. మరి ఆ రకంగా ఈ ఎయిర్పోర్ట్ని కూడా అభివృద్ధి చేసే దిశలో మరి ముందుకెళ్తాము. మరి అదే కాకుండా ఇప్పుడే మన రాజ్యసభ సభ్యులు చెప్పినట్టుగా, సీఎం రమేష్ గారు చెప్పినట్టుగా మరి ఏదైతే ఎయిర్లైన్స్ వాళ్ళకు ఏదైతే ఆపరేటర్స్కు ఏదైతే బకాయిలు ఉన్నారని చెప్పారు, అలాంటి బకాయిలు ఏం లేదు. క్లియర్ కట్గా అన్ని బకాయిలు కూడా మనం పే చేసేసాము. అదైతే వాళ్ళు ఆపరేటర్స్ ఏదైతే ఉన్నారో మా పార్లమెంట్ సభ్యులు గారు చెప్పినట్టుగా మరి ఉడాన్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం 3 సంవత్సరాలు మరి వాళ్ళకు ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా 2 ఏళ్ళు మరి ఆ గ్యాప్ని మరి సాయం చేసే పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికి కూడా మళ్ళీ ఆ ఏదైతే గ్యాప్ని మరి రాష్ట్ర ప్రభుత్వం బేర్ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూస్తుంటే ఈ ఎయిర్పోర్ట్ నుంచి ప్రతి సర్వీస్ కూడా మరీ ముఖ్యంగా హైదరాబాద్ సర్వీస్ అయితే అబౌవ్ 90% ఆక్యుపెన్సీ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మరి ఆపరేటర్స్ మరి ఆపరేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరొకసారి ఈ వేదికపై నుంచి కూడా ఈ ఆపరేటర్స్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో వాళ్ళకి ఇక్కడ నుంచి మంచి ఆక్యుపెన్సీ కూడా ఉంటుంది. మరి ఖచ్చితంగా ఆపరేటర్స్ని కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో మరి ఈరోజు మేమందరం కూడా భాగస్వామైనందుకు మరొకసారి అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
India, Shri Narendra Modi ji will lay the foundation stone of the new terminal building project online through VC link. Let's all of us join together for this great event. So, ఒకసారి గట్టిగా చెప్పండి, let's welcome our Prime Minister of India, Shri Narendra Modi garu. Come on, everyone.
जनमानस की आकांक्षाओं और सपनों को उड़ान के लिए भारत में विकास अब सड़कों पर दौड़ेगा, पटरियों पर चलेगा और आसमान पर उड़ेगा। आज जिन एयरपोर्ट्स का उद्घाटन या नए टर्मिनल का शुभारंभ किया जा रहा है, जो राष्ट्रीय राजमार्ग की विकास परियोजनाओं का उद्घाटन या शिलान्यास हुआ, उसी पर एक फिल्म आइए देखते हैं।
विकसित भारत की संकल्पना को साकार करने के लिए देश भर में आधुनिक एविएशन इंफ्रास्ट्रक्चर का निर्माण मोदी सरकार की गारंटी है। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के दूरदर्शी नेतृत्व में पिछले 10 वर्षों में देश में संचालित हवाई अड्डों एवं हवाई यात्रियों की संख्या दोगुनी से अधिक हो गई है। भारतीय हवाई अड्डों की यात्री वहन क्षमता में भी 2.5 गुना बढ़ोतरी हुई है।
तेजी से बढ़ता एविएशन सेक्टर भारत की ओवरऑल ग्रोथ और एम्प्लॉयमेंट जनरेशन को भी गति दे रही है।
देश में आज नए हवाई अड्डों का निर्माण और मौजूदा हवाई अड्डों का विस्तार किया जा रहा है। माननीय प्रधानमंत्री जी द्वारा आज लगभग 9,800 करोड़ रुपए से अधिक की लागत की 12 परियोजनाओं का लोकार्पण एवं 3 परियोजनाओं का शिलान्यास किया जा रहा है। लगभग 150 करोड़ रुपए की लागत से विकसित उत्तर प्रदेश के 5 हवाई अड्डे अलीगढ़, आजमगढ़, चित्रकूट, मुरादाबाद।
तीन शहरों में तेजी से विकास हो रहा है। यहाँ औद्योगिक गतिविधियों को मेट्रो शहरों से आगे बढ़ाकर छोटे शहरों, आधुनिक इंफ्रास्ट्रक्चर के काम को भी हम छोटे छोटे शहरों तक ले जा रहे हैं। छोटे टू टियर 3 सिटी उनकी ताकत बढ़ा रहे हैं। एविएशन एक अवसर बन जाए, उस दिशा में हम काम कर रहे हैं। आज आजमगढ़, मऊ और इसके अलावा आजमगढ़ रेलवे स्टेशन का भी विकास किया जा रहा है।
యాడికి పోవాలా ఇప్పుడు మనం ఇంకా? యాడికి పోవాలా ఇప్పుడు మనం అంట?
सीतापुर कई दूसरे जिलों से जुड़ी रेल परियोजनाओं का प्रयागराज, रायबरेली, प्रयागराज सड़क योजना के तहत 5000 किलोमीटर से ज्यादा।
యాడికి వద్దా?
हाँ। मैं SK Poddar, airport director, Kadapa airport. आज फाउंडेशन स्टोन लेइंग का प्राइम मिनिस्टर मोदी साहब ने किया है 15 एयरपोर्ट का, उसमें कड़ापा भी एक एयरपोर्ट है। ये टोटल प्रोजेक्ट का कॉस्ट है 266 करोड़ का। एक नया टर्मिनल बनाने जा रहे हैं हम लोग। अभी का जो टर्मिनल है उससे ऑलमोस्ट 16 टाइम्स का बड़ा टर्मिनल बनेगा, जिसमें 3 फ्लोर रहेगा और नया मॉडर्न एमिनिटीज़ रहेगा, जैसे एस्केलेटर, लिफ्ट्स, उसके बाद एरो ब्रिजेस रहेगा। 3 एरो ब्रिज आने वाला है इसमें। एंड ऑलमोस्ट 25 लाख पैसेंजर हम साल में इसमें ट्रैवल कर सकते हैं इसी एयरपोर्ट से। उसी हिसाब से हम इसको बना रहे हैं। आज का डेट में खाली 1 लाख पैसेंजर के लिए एयरपोर्ट है, तो हम आगे ऐसा प्लान किया है कि 25 लाख पैसेंजर को हम हैंडल कर पाएंगे इसी एयरपोर्ट से। हम उम्मीद रखते हैं कि ये नया एयरपोर्ट का साथ साथ हमारा यहाँ पे एयरलाइंस भी ज़्यादा होगा, पैसेंजर्स भी ज़्यादा आएंगे और ओवरऑल कड़ापा का भी एक डेवलपमेंट होगा। धन्यवाद।